హాయ్ అండి, పెరుగు వడలాగా పెరుగు samosa ఎప్పుడైనా తిన్నారా? మా వారికి నాకు rasamalaie తినాలని ఉందంటే ఇంకా బయటకైతే నన్ను చెరిని తీసుకుని వచ్చారు. ఇక్కడ ఒక షాప్ ఉంది, ఇక్కడ టేస్ట్ చాలా బాగుంటుందని తీసుకుని వెళ్ళారు. ఇక్కడైతే నేనైతే ఏం బాగుండదేమో అనుకున్నాను కానీ చాలా బాగుంది. ఇంకా రెండు పీసులు అయితే తీసుకున్నారు rasamalaie. టేస్ట్ అయితే నెంబర్ వన్. నాకైతే నార్త్కి వచ్చాక ఏదైనా స్వీట్ నచ్చింది అంటే అది rasamalaie అండి. ఇక్కడే కూడా పెరుగుతో పాటు samosa కూడా అమ్ముతున్నారండి. అదేంటి పెరుగు వడ కాదా అంటే కాదు, పెరుగు samosa అన్నారు మా వారు. ఇంకా దాన్ని ఎందుకు నాకు ట్రై చేయాలనిపించింది. మా వారైతే కూడా రెండు ప్లేట్లు అయితే మా వారు తీసుకుని వచ్చారు. మా చెర్రీ ఇక్కడ చూస్తున్నారు, rasamalaie తిన్నారు చక్కగా. దాని తర్వాత నాకు కూడా samosa కావాలన్నాడు. ఇంకా వాడి కారం అంటే చాలా ఇష్టం అండి. ఒట్టి samosa తిన్నాడు, పెరుగుతో దానికి నచ్చలేదంట. ఈ పెరుగులో బూందీ వేశారు, దీంతో పాటు samosa చాలా బాగుందండి. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎలానో ఉంటుంది అనుకున్నాను. పెరుగు వడ పేరు విన్నాం కానీ పెరుగు samosa వినలేదు కదా, కానీ నార్త్లో అది కూడా చూసేసాను. కొన్ని కొన్ని నార్త్లో అయితే మనం ట్రై చేయొచ్చు. వస్తూ వస్తూ ఒక పాన్ కూడా తీసుకున్నారు మా వారు. ఇదేనండి ఈ వీడియో. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం please subscribe my channel. Thank you.